సైక్లోన్ దృష్ట్యా పెన్నా పొర్లు కట్ట పరిసర ప్రాంతాలను పరిశీలించిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సోమవారం ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాలెం గ్రామంలో పెన్నా పొర్లు కట్టను టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి మరియు ఇరిగేషన్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెన్నా నది ప్రవాహిత ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసేందుకు జిల్లా కలెక్టర్ మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముందస్తుగా ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఈ క్రమంలో పెన్నా పొర్లు కట్టలను పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టినట్లు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. పొట్టేపాలెం పెన్నా పొర్లుకట్ట మరమ్మత్తు పనులు ప్రస్తుతం వేగంగా సాగుతున్నాయని తెలిపారు. వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో రానున్న భారీ వర్షాలు, అలాగే ఎగువ ప్రాంతంలోని సోమశిల డ్యాం నుండి పెన్నా నదికి వచ్చే వరద ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకుని పొర్లుకట్ట నిర్మాణాన్ని వేగవంతం చేయాలని, తీర ప్రాంతం మరియు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, సర్పంచ్ ఏడుకొండలు, ఎంపీటీసీ నేరెళ్ల నారాయణ, టీడీపీ నాయకులు సురేష్ రెడ్డి, సతీష్ రెడ్డి, అశోక్ రెడ్డి, శేషురెడ్డి, నరహరి రెడ్డి, జననీ బాబు, ముత్యాల సుబ్రహ్మణ్యం, బాలకృష్ణ, ఫిరోజ్ రియాజ్, పెంచలయ్య, నరసయ్య, సుబ్రహ్మణ్యం అలియాస్ జంగం సురేష్, రాజశేఖర్, వెంకటరమణయ్య, నరసయ్య, శ్రీనాథ్, మల్లయ్య, నవాజ్ మల్లి, ఇరిగేషన్ ఏఈ బాలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తా.
ఆగు, ఆగు.